బీపీ, షుగర్ ఒక నెలలో తగ్గిపోవాలంటే ఈ ఆహారం తినండి. శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం. ఇటీవల కాలంలో చాలామంది బీపీ, షుగర్, కొలెస్ట్రాల్, గుండె సంబంధిత వ్యాధులు కలవరపెడుతున్నాయి. ఏ సమయంలో ఈ రోగాలు చుట్టుముడతాయో అర్థం కాక చాలామంది సతమతమవుతున్నారు. అయితే ఈ వ్యాధులు దరి చేరకుండా ఉండాలంటే కొన్ని ఆయుర్వేద చిట్కాలు ఎంతగానో ఉపయోగపడతాయి. దేశవ్యాప్తంగా హై బీపీ ప్రతి వంద మందిలో తొంభై మందిని వేధిస్తున్న ప్రధాన సమస్య. హై బీపీ ఉన్న వాళ్ళకి గుండె, మూత్రపిండాలు, లివర్, బ్రెయిన్ వంటి వాటిపై తీవ్ర ప్రభావాన్ని చూపించే అవకాశం ఉంటుంది. అందుకే ఎప్పుడు బీపీని కంట్రోల్లో ఉంచుకోవాలి. బీపీని కంట్రోల్ చేయడానికి కొన్ని ఆహార పదార్థాలు బాగా ఉపయోగపడతాయి. ఆకుకూరలతో బీపీ బాగా కంట్రోల్ చేయొచ్చని వైద్యులు సూచిస్తున్నారు. ముఖ్యంగా పాలకూర, ఆవకాడ, బీన్స్, క్యాబేజీ వంటి వాటిని ఆహారంగా తీసుకుంటే బీపీని కంట్రోల్ చేయొచ్చు అని వైద్యులు చెప్తున్నారు. అలాగే టమోటాలు కూడా బీపీని కంట్రోల్ చేయడానికి ఎంతగానో ఉపయోగపడతాయి. ప్రతిరోజు ఉదయాన్నే ఒక టమోటాను తింటే బీపీ అదుపులో ఉంటుంది. టమోటాలు లైకోపిన్ అనే యాంటీ ఆక్సిడెంట్ ఉంటుంది. అధిక రక్తపోటును ఎదుర్కోవడానికి ఈ లైకోపిన్ ఎంతగానో ఉపయోగపడుతుందని వైద్యులు చెప్తున్నారు. విటమిన్ సి పుష్కలంగా ఉండే ఉసిరికాయ మధుమేహానికి చాలా మేలు చేస్తుంది. ఉసిరికాయలలో హైపోగ్లైసెమిక్ లక్షణాలు కలిగి ఉంటుంది. ఉసిరికాయ తింటే కేవలం అరగంటలో రక్తంలో చక్కెర స్థాయి తగ్గుతుంది. ఉసిరి పొడిని గోరువెచ్చని నీటిలో వేసుకొని తాగితే క్రమంగా చక్కెర స్థాయిని తగ్గిస్తుంది. బాదం పప్పులను రాత్రంతా నీటిలో నానబెట్టి తొక్క తీసేసి వాటిని పొద్దున్నే తింటే బీపీ కంట్రోల్ అవుతుంది. అలాగే బీపీని కంట్రోల్ చేయడానికి మన ఆహారంలో వెల్లుల్లిని అధికంగా తీసుకోవడం మంచిదని వైద్యులు సూచిస్తున్నారు. వెల్లుల్లి వల్ల కండరాలకు విశ్రాంతి దొరికి రక్తనాళాలు రిలాక్స్ అవుతాయి. కరివేపాకులో ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి. హై బీపీ ఉన్నవాళ్ళు ఆహారంలో ఎక్కువగా కరివేపాకు ఉపయోగించాలని ఆయుర్వేదిక వైద్యులు సూచిస్తున్నారు. హై బీపీని తగ్గించడంలో కరివేపాకు వంద శాతం పనిచేస్తుంది. పడిగడుపున కరివేపాకు ఆకులు నమలడం చాలా మంచిది. కరివేపాకులో పొటాషియం ఎక్కువగా ఉంటుంది.
షుగర్తో బాధపడే వారికి మెంతులు మెంతి కూర ఔషధంలాగా పనిచేస్తాయి. మెంతులు తినడం వల్ల బ్లడ్ షుగరు అదుపులో ఉంటుంది. దీనికోసము ఒక టీ స్పూను మెంతి గింజలను ఒక గ్లాస్ నీటిలో రాత్రంతా నానబెట్టి ఉదయం పడిగడుపుతో ఈ నీటిని తాగుతూ మెంతి గింజలను తినాలి. ఇలా చేస్తే రక్తంలో చక్కెరను నియంత్రించడంలో సహాయపడుతుంది. అలాగే పచ్చి కాకరకాయలు తిన్నా, కాకరకాయ రసాన్ని తాగినా రక్తంలో షుగర్ లెవెల్స్ కంట్రోల్లోకి వస్తాయని డాక్టర్లు చెప్తున్నారు. బీపీని కంట్రోల్ చేసుకోవడం కోసం మన ఆహారంలో చేపలు ఎక్కువగా తీసుకోవడం మంచిది. చికెన్ తినడం తగ్గించి చేపలను అధికంగా తీసుకోవడం వల్ల చేపలలో ఉండే ఒమేగా మూడు ఫ్యాటీ యాసిడ్స్ రక్తపోటును తగ్గించడంలో సహాయపడుతుందని సూచిస్తున్నారు. బీపీ, షుగర్ ఉన్నవాళ్ళు రాత్రంతా నానబెట్టిన ఎండు ద్రాక్షని రోజు పడిగడుపున తింటే షుగర్, బీపీలు కంట్రోల్లో ఉంటాయి. అలాగే వారంలో మూడు సార్లు అయినా క్యారెట్ జ్యూస్ తాగుతూ ఉండాలి. దాల్చిన చెక్క తినడం వల్ల చాలా ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి. దాల్చిన చెక్క తినడం వల్ల షుగర్ కూడా అదుపులో ఉంటుంది. వాస్తవానికి ఇందులో యాంటీ diabetic లక్షణాలు ఉన్నాయి. ఇది రక్తంలో చక్కెర స్థాయిని తగ్గించడంలో సహాయపడుతుంది. ఇందుకోసం రోజు అర టీ స్పూను దాల్చిన చెక్క పొడిని నీటిలో వేసుకొని తాగడం మంచిది. రోజు ఒక గ్లాస్ నిమ్మకాయ రసం తాగితే గుండె పనితీరు బాగా పనిచేస్తుంది. శరీరమంతా రక్త ప్రసరణ సరిగ్గా జరిగేలా చేస్తుంది. రోజు ఒక ఐదు తులసి ఆకులు తినడం వల్ల రక్తపోటు సాధారణ స్థాయికి వస్తుంది. షుగర్ ఉన్నవారికి బీపీ తోడవుతుంది కనుక ఉప్పు వాడకాన్ని తగ్గించాలి. టైం ప్రకారం భోజనం చేయాలి. అన్నం తగ్గించి జొన్న రొట్టెలు, గోధుమ రొట్టెలు తీసుకోవాలి. టీ మరియు కాఫీ వాడకాన్ని తగ్గించాలి. లెమన్ టీ, అల్లం టీ తాగితే చాలా మంచిది. అల్లం కూడా లో బీపీ సమస్యకు చెక్ పెట్టగలదని వైద్యులు సూచిస్తున్నారు. ఒక గ్లాస్ వాటర్లో దంచిన అల్లం ముక్క వేసి బాగా మరిగించి వడబోసుకోవాలి. ఇందులో తేనె కలిపి తాగాలి. రోజుకు ఒక కప్పు చొప్పున ఈ అల్లం నీటిని తీసుకుంటే రక్తపోటు స్థాయిలు పెరుగుతాయి. ఎముకలు బలంగా ఉండాలంటే మన శరీరంలో తగినంత కాల్షియం ఉండాలి. కాల్షియం లోపిస్తే ఎముకలు బలహీనం కావడంతో పాటు ఆస్టియోపోరోసిస్ లాంటి అనారోగ్యాలు వస్తాయి. పిస్తాలో కాల్షియం పుష్కలంగా ఉంటుంది కాబట్టి ఎముకలను ఆరోగ్యంగా ఉంచడానికి రోజు పిస్తా తినడం మంచిది.
లో బీపీని నిర్లక్ష్యం చేస్తే ప్రాణాలకే ముప్పు వాటిల్లే ప్రమాదం ఉందని నిపుణులు చెప్తున్నారు. లో బీపీని తగ్గించడానికి చాలా మందులు, ట్రీట్మెంట్స్ ఉన్నాయి. అయితే సింపుల్ చిట్కాతోనూ లో బీపీని నార్మల్ చేయవచ్చని ఆయుర్వేద వైద్యులు చెప్తున్నారు. బీపీ ఉన్నవాళ్ళు ప్రతిరోజు కనీసం రెండు నుండి మూడు లీటర్ల నీరు తాగాలి. కాబట్టి తగినంత నీరు తాగడం మర్చిపోకండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. Thank you for watching.